Senior boys and girls.
కాదు పాప ఇస్తా. భద్ర వెనకరా.
ఇక్కడ ఫ్లాష్ ఎందుకు మీకు?
సార్ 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 అటు ఉండండి సార్, దగ్గర రండి సార్. సార్ సార్ అటు ఉండండి సార్.
వెనక వెనక ఒక వెనక.
సార్.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు విడుదలైనటువంటి ఇంటర్మీడియట్ జూనియరు మరియు సీనియర్ ఇంటర్ ఫలితాల్లో నెల్లూరు నారాయణ విద్యార్థులు ఎప్పటిలాగానే అత్యుత్తమైనటువంటి ఫలితాలు కనబరిచారు. మార్కుల్లోనే కాదు, పాస్ పర్సంటేజ్లో కూడా అత్యధికమైనటువంటి ఫలితాలు సాధించారు. ఎంపీసీ సీనియరు విభాగంలో 1000 మార్కులకు గాను 991 మార్కు బి నిమిష శ్రీ సాయి సాధించడం జరిగింది. అదేవిధంగా ఎన్విఎన్ ఆశ్రిత 989 మార్కులు, బి సాయి వెంకట దుర్గేష్ 989 మార్కులు సాధించారు. అంతేకాకుండా బైపీసీ విభాగంలో 1000 మార్కులకు గాను వి మైత్రి 986 మార్కులు సాధించారు. అంతేకాకుండా 980 మార్కులకు పైగా ఇప్పటి వరకు మనకు అందిన ఫలితాలను బట్టి 65 మంది పైగా ఉన్నారు. ఇంకా రిజల్ట్స్ చూస్తూ ఉన్నారండి. జూనియర్ ఇంటరు ఎంపీసీ విభాగంలో 470 మార్కులకి టోటల్ 470 మార్కులు గాను 466 మార్కులు నలుగురు విద్యార్థులు సాధించడం జరిగింది. మెయిన్స్ కానీ, అడ్వాన్స్ కానీ, లేదా నీట్ కానీ, ఎటువంటి పోటీ పరీక్షలు ఎంసెట్లో కానీ ఏ పోటీ పరీక్షలైనా మా విద్యార్థులు అత్యుత్తమమైనటువంటి ఫలితాలు సాధిస్తున్నారు, సాధిస్తారు. ఈ సంవత్సరం కూడా రాబోయేటటువంటి అడ్వాన్స్డ్లో కానీ, మెయిన్స్లో కానీ, నీట్లో కానీ అత్యుత్తమైనటువంటి ఇండియాలోనే జాతీయ స్థాయిలో మంచి ఫలితాలు సాధిస్తారని నేను మీకు చెప్పడానికి గర్వపడుతున్నానండి. సాధించటానికి Narayana micro schedule, Narayana system India మొత్తం మీద ఒకే రకమైన షెడ్యూల్ బోధనా పద్ధతులు ఉంటాయి. అదేవిధంగా అత్యుత్తమైనటువంటి మెటీరియల్ స్టూడెంట్స్కి అందజేయడం జరుగుతుంది. వారాంతపు పరీక్షలు ఉంటాయి, అలాగే ఎర్రర్ లిస్టులు ఉంటాయి.
అదేవిధంగా మాకు ఈ యొక్క క్లాసెస్ కండక్ట్ చేయడానికి ఉత్తమమైనటువంటి ఉపాధ్యాయులు అన్ని బ్రాంచెస్లో కూడా మనకి ఉన్నారు. అంతేకాకుండా మాకు అన్ని విధాలుగా ఫౌండర్ నారాయణ సార్ ఇచ్చినటువంటి గైడెన్స్ మాకు ఎంతగానో ఉపయుక్తంగా ఉంటుంది. ఈ పిల్లల్ని అత్యుత్తమైనటువంటి విద్యార్థులుగా తీర్చిదిద్దడానికి బోధనా పద్ధతులు కానీ, విశ్లేషణ పద్ధతులు కానీ అన్ని రకాలుగా కూడా మేము సాధించడానికి ఇవన్నీ ఉపయోగపడుతున్నాయి. అంతేకాకుండా nellore మరియు ఆంధ్రప్రదేశ్ నారాయణ జనరల్ మేనేజర్ విజయభాస్కర్ రెడ్డి గారు ఈ బ్రాంచులన్నింటిలోనూ ఉత్తమమైనటువంటి ఫలితాలు సాధించడానికి వారి యొక్క గైడెన్స్ మాకు ఎంతగానో ఉపయోగపడుతూ ఉంది. ముఖ్యంగా విద్యార్థులండి ఎంతో కష్టపడి ఈ యొక్క ఫలితాలను సాధించడానికి ప్రథమంగా విద్యార్థిని మనం అనుకోవాలా. ఇప్పుడు ఉన్నటువంటి కాంపిటీషన్లో ఇన్ని లక్షల మంది విద్యార్థులు రాస్తున్నప్పటికీ వీళ్ళు ఫలితాలు సాధించగలగటానికి కారణం విద్యార్థులు ముఖ్యంగా బాగా కష్టపడేటటువంటి మనస్తత్వం ఉంది. అదేవిధంగా వాళ్ళని తీర్చిదిద్దడానికి వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళు పడేటటువంటి శ్రమ, వాళ్ళు మాకు ఇచ్చేటువంటి సహాయం సహకారం, అంటే మేము ఇచ్చేటటువంటి షెడ్యూల్స్, అలాగే మేము అందజేసేటటువంటి అసైన్మెంట్స్ చేస్తున్నారా లేదా ఎప్పటికప్పుడు తల్లిదండ్రులు కూడా మాకు ఫీడ్బ్యాక్ ఇవ్వడం జరుగుతూ ఉంది. ఈ మొత్తము మా ఫలితాలు సాధించడంలో తోడ్పాటును అందించినటువంటి ఉపాధ్యాయులు, అదేవిధంగా అడ్మినిస్ట్రేటర్స్, ప్రిన్సిపాల్స్, ఏజిఎమ్స్, డీన్స్ అందరూ అకాడమిక్, నాన్ అకాడమిక్ అందరికీ కూడా ప్రతి ఒక్కరికి నేను కృతజ్ఞత అభివందనాలు తెలియజేస్తున్నానండి. ముందు ముందు కూడా నారాయణ అన్ని రకాలైనటువంటి పోటీ పరీక్షల్లోనూ ఉత్తమమైన ఫలితాలు సాధించగలదని చెప్పడానికి ఎంతో గర్వపడుతున్నాను. Thank you very much.
నా పేరు దుర్గేష్. నేను నారాయణ నరసింహకొండలో చదువుతున్నాను. నాకు ఇంటర్ సెకండ్ ఇయర్లో 989 మార్క్స్ వచ్చాయి. దీనికి కారణం నా టీచర్స్, నా పేరెంట్స్ అండ్ ఈ స్టాఫ్, నారాయణ స్టాఫ్. నేను ఎంతో సంతోషంగా ఫీల్ అవుతున్నాను.
నా పేరు సాయిశ్రీ. నేను నారాయణ విద్యా సంస్థలో చదువుతున్నాను. నాకు 470కి 466 మార్కులు వచ్చాయి ఎంపీసీ బ్యాచ్లో. దీనికి మా ఉపాధ్యాయులు మరియు మా తల్లిదండ్రులు చాలా కృషి చేశారు. వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
నేను నారాయణ విద్యా సంస్థలో చదువుతున్నాను. నా పేరు వైష్ణవి. నాకు 470 కాను 465 వచ్చింది. దీనికి నారాయణ సంస్థల కృషి వల్లే నాకు ఇది సాధ్యమైంది. Thank you.
నా పేరు దీపేష్. నేను బ్రహ్మదేవం కాలేజ్లో చదువుతున్నాను. నాకు 465 మార్క్స్ వచ్చాయి. నేను నారాయణలో ఇంటర్మీడియట్ నుంచి చదువుతున్నాను. మా పేరెంట్స్ నేమ్స్ వచ్చేసి అజయ్ కుమార్, మమత. నారాయణ చాలా హెల్ప్ చేసింది, దానివల్లే నేను ఇన్ని మార్కులు తెచ్చుకోగలుగుతున్నాను. నేను ఐఐటిలో సిఎస్సి చేద్దాం అనుకుంటున్నాను. Okay, thank you.
Doctor కావాలనే సంకల్పం మీదైతే దానిని నెరవేర్చే సమర్థత నిస్సందేహంగా నెల్లూరు నారాయణదే. టాప్ ర్యాంకులు సాధింపజేస్తున్న star CO super China, NCO super China వంటి ప్రతిష్టాత్మకమైన ప్రోగ్రామ్స్, ప్రణాళికాబద్ధమైన కార్యాచరణ, అర్థవంతమైన విద్యాబోధన, వీటి వల్లే నీటిలో ఆల్ ఇండియా ర్యాంకులకు వేదికగా నెల్లూరు నారాయణ. 720 మార్కులకు గాను 700, 700, 695, 695, 695, 690, 690 వంటి టాప్ మార్కులు ఒక్క నెల్లూరు నారాయణవే. 680 ఆపై మార్కులు సాధించిన వారు 15 మంది కాగా ఆ 15 మంది నెల్లూరు నారాయణ విద్యార్థులే. ఈ రికార్డు ఒక్క నారాయణ తప్ప నెల్లూరులో మరెవరికీ లేదు, లేదు, లేదు. కేవలం నెల్లూరు నుండే 2023 నీట్లో 320 మందికి పైగా మెడికల్ సీట్లు. అంతేకాకుండా ఇప్పటి వరకు 1886 మెడికల్ సీట్లు సాధించగలిగిన ఏకైక విద్యా సంస్థ నెల్లూరు నారాయణ. అడ్మిషన్ల కొరకు సంప్రదించండి.